హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి వాళ్ళ అమ్మ పేరు శోభాచంద్ర పేరు మీద నాట్య కళాశాల పెడుతుంది. దాంతో ఆనందంతో భూమి స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ డాన్స్ చూసి అందరూ మెచ్చుకుంటారు. గగన్ దగ్గరికి వచ్చి, భూమి నువ్వు చాలా బాగా డాన్స్ వేసావు, మీ అమ్మగారి కంటే పెద్ద డాన్సర్ అవుతావేమో అని అంటాడు. లేదు బావా, నేను మా అమ్మ కంటే కాకుండా మా అమ్మలాగే మంచి డాన్సర్ అని పేరు తెచ్చుకుంటే అదే చాలు పదివేలు అని చెప్పి అంటుంది గగన్తో భూమి. దాన్ని గగన్ చూ అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు భూమి అంటుంది, వాళ్ళ అమ్మ పేరు మీద ఎలాగో డాన్స్ అకాడమీ మనం పెట్టాం కాబట్టి రిజిస్ట్రేషన్ మటుకు నీ పేరు నా పేరు కలిపి చేయిద్దాం బావా అని చెప్పి చెప్తుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న శరత్చంద్ర ఏంటి భూమి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఒకసారిగా షాక్ గురవుతాడు. గగన్ మట్టుకు భూమిని చూసి, సరే భూమి నీ ఇష్టమైనట్టే చేద్దాం, మీ అమ్మగారి పేరు మీద డాన్స్ అకాడమీ, నీ పేరు నా పేరు మీద రిజిస్ట్రేషన్ అని చెప్పి అంటాడు. గగన్ కూడా భూమితో పాటు డాన్స్ వేస్తాడు.